హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ బియ్యపిండితో chegodilu చేసుకుందాము. ఇవి చాలా తక్కువగా ఆయిల్ అబ్జర్వ్ చేస్తాయండి. అలాగే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మైదా పిండితో కాకుండా ఒక్కసారి బియ్యపిండితో ఈ విధంగా chegodilu ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అయితే లేట్ చేయకుండా ఇవి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. అందులోకి పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా బటర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని గంటితో ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండిని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా బియ్యపిండి వేసుకున్న తర్వాత గంటితో బాగా కలుపుకోవాలి. చాలా వేడిగా ఉంటుందండి, గంటితోనే కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం తడిగా అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పిండిని బౌల్లోకి వేసుకోవాలి, మరీ చల్లగా అయిపోకూడదు. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని చెయ్యి తడుపుకొని పిండి కలుపుకోవాలి. పిండి వేడిగా ఉంటుంది కదా, ఈ విధంగా చెయ్యి తడుపుకోవడం వలన చెయ్యి కాలకుండా ఉంటుంది. అలాగని ఎక్కువసార్లు చెయ్యి తడుపుకున్నట్లయితే పిండి లూజ్గా అయిపోతుంది. ఒకటి రెండు సార్లు తడుపుకొని కలుపుకుంటే సరిపోతుందండి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. బాగా ముద్దలాగా వచ్చే విధంగా కలుపుకోవాలండి. ఒకవేళ పిండి పొడి పొడిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఒకటి లేదా రెండు స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. పిండిని మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా ముద్దగా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని అరిచేత్తో ఈ విధంగా ఒత్తుకోవాలి. సన్నగా పొడవుగా వచ్చే విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మన వేలుకు చుట్టుకోవాలి. రింగులాగా ఈ విధంగా వేలుకు చుట్టుకుంటే సరిపోతుందండి. chegodilu రెడీ అవుతాయి. వీటిని మురుకుల అద్దల్లో కూడా చేసుకుంటారు. అయితే అంత పర్ఫెక్ట్గా రావండి, కొద్దిగా క్రాక్స్ వచ్చినట్టు అవుతాయి. అదే చేత్తో చేసుకుంటే కరెక్ట్గా వస్తాయి. ఇవి చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది అంతేనండి. మిగిలిన ప్రాసెస్ అంతా ఫాస్ట్గా అయిపోతుంది. ఇదే విధంగా మిగిలిన పిండినంతటిని కూడా చేసుకోవాలి.
మనకు ఒకటి లేదా రెండు చేసుకున్నప్పుడు కొద్దిగా కష్టంగా ఉంటుందండి. చేసుకుంటూ ఉంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా పిండినంతటిని chegodilu చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. అది వేడెక్కిన తర్వాత ఒకటి వేస్తే తెలుస్తుందండి వేడెక్కింది లేనిది. ఆ తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేయకూడదు, అతుక్కుపోతాయి. ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. వేసిన వెంటనే కలపకుండా ఒక్క నిమిషం ఆగి ఆ తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని కాల్చుకుంటే బాగా కాలుతాయి. ఎక్కువగా వేసేసినట్లయితే కాలడానికి కొద్దిగా ఎక్కువగా టైం తీసుకుంటుంది. నురగ మొత్తం తగ్గిపోయి కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఇవి మనకు కాలిందో లేదో ఎలా తెలుస్తుందంటే నురగ మొత్తం తగ్గిపోతుందండి. నురగ మొత్తం తగ్గిపోయిన తర్వాత డిష్ అవుట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన chegodilu కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగానే వేసుకోండి. ఒకేసారి ఎక్కువగా వేసుకుంటే అన్నీ అతుక్కుపోతాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే chegodilu రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్